పోతారెడ్డిపేట చెరువు ఎంత ఉంటది? కోమటి చెరువుతోటి నాలుగింతలు ఉంటది. ఎంత ఉంటది? సప్పుడు ఏమైందన్నా? పోతారెడ్డిపేట చెరువు ఎంత పెద్ద ఉంటది? కోమటి చెరువుతోటి నాలుగింతలు పెద్దగా ఉంటది. కోమటి చెరువుకు పైసలు తీసుకుపోవడాన్ని raghunandan rao వద్దంటలేడు. అయ్యా నువ్వు తీసుకపో సిద్దిపేటకి 100 కోట్లు కొంచెమైనావు, 200 కొంచెమైనాం, మేమెన్నడూ బాధపడలేదు. మేమేమడిగినాం? సిద్దిపేటకి బిర్యానీ 3 పూటలు పెడితే హరీష్ రావు దుబ్బాకకి 2 పూటలు బిర్యానీ రావాలని గిరిగీసి కొట్లాడినాం, అడిగినాం. పోతిరెడ్డిపేటకి ఇయ్యాల దాకా పైసలు రాలేదు. మాటలు మాట్లాడమంటే మాటలు కోతలు చేత ఉంటాయి. చేతనైతే అభివృద్ధిలో పోటీ పడుండ్రి, నియోజకవర్గానికి పెండింగ్ ఉన్న పైసలు తీసుకురండి. వస్తే మేము తెచ్చినాం, రాకపోతే రఘునందన్ తేలేదు. ఏంటిది? ఏం చేస్తా ఉన్నాం మేము? మీ లెక్క తొండి పంచాయతీ చేస్తలేం. మీరు నీకు కూడా ఏడాదికి 5 కోట్లు ఎంపీ ల్యాడ్స్ వస్తాయి, నాకు కూడా ఏడాదికి 5 కోట్లు ఎమ్మెల్యే నిధులు వస్తాయి. మీకు మాకున్న తేడా చెప్తా. నరేంద్ర మోడీ గారు, అయ్యా నువ్వు బీఆర్ఎస్ పార్టీ నీకు 5 కోట్లు కత్తిరిస్తా అని చెప్పలేదు. మా తెలంగాణకు మంత్రి ఉన్నాడు, ఆ మంత్రి సంతకం పెడితేనే నీకు 5 కోట్లు ఇస్తా అని చెప్పలేదు. ఏం చెప్పినాం మేము? ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా ఎంపీ ల్యాడ్స్ బరాబర్ ఇస్తామని ఈ మెదక్ ఎంపీ కూడా 5 కోట్లు ప్రతి సంవత్సరం నరేంద్ర మోడీ గారు ఇస్తారు. మరి ఈ శాసనసభ ఏం చేస్తుంది? ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తుండు? ప్రతిపక్ష శాసనసభ్యులకి నియోజకవర్గ నిధులు 5 కోట్లు ఇవ్వకుండా అవి జిల్లా మంత్రి సంతకం పెడతాడని కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ను కూడా నా పైసల్ని కూడా వాళ్ళు ప్రొసీడింగ్ తెచ్చి మేము చేసినాం మేము చేసినాం అని చెప్తారు. మీరే చేస్తే 2014లో మీరే ఎమ్మెల్యే, 2018లో మీరే ఎమ్మెల్యే, 2014లో గదే ఎంపీ, 2019లో గదే ఎంపీ, 2014లో గదే మంత్రి, 2019లో కూడా గదే మంత్రి, ముఖ్యమంత్రి కూడా గాయిందే. సిద్దిపేటకు పోయిన పైసల్లో పావుల మందం దుబ్బాకకి రాకుండా ఎందుకు పోయినాయని దుబ్బాక ప్రజలు చైతన్యవంత గొంతులై అడిగితే ఇలా దుబ్బాకల రోడ్లు వేస్తుర్రు, మోరీలు కడుతుర్రు, సీసీ రోడ్లు వస్తా ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఎస్ నేను వాయిస్ ఆఫ్ the voiceless, పేద ప్రజల గొంతుగా ఉంటా అని చెప్పిన. గిడ దక్షిణ కాశీ, గిడ దక్షిణ కాశీ అని కూడలేని ఒక గుడి ఉంటది.
కూడవెల్లి దేవస్థానం కోసం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని ఒప్పించి ప్రసాద్ దర్శనంలో పెట్టి దానికి జీవో తీసుకొస్తే ఇది కూడా మేమే తెచ్చినామని గ్రూప్ లో పెట్టుకుంటారు వాళ్ళు. ఇది బీఆర్ఎస్ నాయకుల దుస్థితి. అందుకనే దయచేసి కార్యకర్త బంధువులారా, అతిథి వచ్చినారు. తెలంగాణ ఉద్యమంలో 2001 నుంచి జై తెలంగాణ అని ప్రజల్ని మమేకపరిచి ఏకపరిచి బడుగు బలహీన వర్గాల గొంతుగా, ఆశా జ్యోతిగా అనేక సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినటువంటి గౌరవనీయులు ఈటెల రాజేందర్ గారు ఈ రోజు మొట్టమొదటిసారిగా మనం నూతనంగా ఏర్పాటు చేసుకున్నటువంటి భూంపల్లి అక్బర్పేట మండలంలో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యాలయ ప్రారంభోత్సవానికి రావాలని నేను అడిగినప్పుడు వెంటనే వారు ఇక్కడికి వచ్చినారు. మన ఆహ్వానాన్ని మన్నించి ఈ రోజు పార్టీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవానికి వారు ఇక్కడికి విచ్చేసినందుకు దుబ్బాక నియోజకవర్గ ప్రజల పక్షాన నూతనంగా ఏర్పాటైనటువంటి కూడవెల్లి అక్బర్పేట భూంపల్లి మండలం పక్షాన వారికి ఘన స్వాగతం పలుకుతూ మా కార్యకర్త బంధువులందరినీ కూడా.